బుల్లితెర నటి పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో మరణించింది. అయితే ఆమె మరణించినందుకు చంద్రకాంత్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? అసలు వీరిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి? చందు భార్య, అతని తండ్రి వెంకటేష్ ఏం చెప్తున్నారో చూద్దాం. మే పన్నెండు తెల్లవారుజామున త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాం ప్రయాణిస్తున్న కారు మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ పరిధిలోని సేరిపల్లి వద్ద అదుపు తప్పింది. డివైడర్ను దాటుకుని అటుగా వస్తున్న బస్సును ఢీకొన్నది. ఈ ప్రమాదంలో పవిత్ర జయరాం మృతి చెందారు. కారులో ప్రయాణిస్తున్న చంద్రకాంత్తో పాటు మిగతా వారికి గాయాలయ్యాయి. కట్ చేస్తే శుక్రవారం మే పదిహేడున చందు మణికొండ పరిధిలోని అల్కాపూర్లోని తన ఫ్లాట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీనిపై స్పందించిన చందు భార్య శిల్ప మీడియాతో మాట్లాడుతూ, ఐదేళ్లుగా సీరియల్ నటి పవిత్రతో చందు సహజీవనం చేస్తున్నాడని, ఆమెతో లివింగ్ రిలేషన్లో ఉంటూ తనను తన పిల్లల్ని వదిలేశాడని వెల్లడించింది. చందు స్కూల్ డేస్ నుంచే తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని శిల్ప తెలిపింది. అప్పటి నుంచి తనతో ఎంతో ప్రేమగా ఉండేవాడని, తమకు ఇద్దరు పిల్లలున్నారని, తన పేరును తలుచుకుని రోజంటూ ఉండేది కాదని చెప్పింది. అలాంటిది త్రినయని సీరియల్లో అవకాశం వచ్చినప్పటి నుంచి పవిత్రతో సంబంధం మొదలైంది. అప్పటి నుంచి నన్ను పిల్లల్ని వదిలేశాడు. నాతో ఐదేళ్లుగా మాట్లాడడం లేదు. పవిత్ర మీద విపరీతమైన ప్రేమ పెంచుకున్నాడని చెప్పింది. అయితే పవిత్రకు చందు కాకుండా అంతకు ముందు చాలా సంబంధాలు ఉన్నాయి. తన మాయలో పడి చందు చివరికి తన జీవితాన్ని పోగొట్టుకున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. పవిత్ర సడన్ గా చనిపోవడంతో డిప్రెషన్లోకి వెళ్లిన చందు మూడు రోజుల క్రితం చేయి కోసుకున్నాడని తెలిపింది. పవిత్ర నీ దగ్గరికి వచ్చేస్తున్నా అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్టులు కూడా పెట్టాడు. నిన్న మా ఇంట్లో వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తకపోవడంతో తన ఫ్లాట్కి మాకు తెలిసిన వాళ్ళని పంపించాం. అక్కడ డోర్ పగలగొట్టి చూస్తే సూసైడ్ చేసుకుని ఉన్నాడని శిల్ప వెల్లడించింది. కుమారుడి మృతి పట్ల స్పందించిన వెంకటేష్ మాట్లాడుతూ, పెళ్ళయ్యాక వేరే మహిళలతో కొనసాగించే సంబంధాలు చాలా మంది జీవితాలను నాశనం చేస్తున్నాయన్నారు. పవిత్రతో రిలేషన్లో ఉన్నప్పటి నుంచి తమను, అతని భార్య పిల్లల్ని పట్టించుకోవడం మానేశాడన్నారు. గత ఐదేళ్లుగా చందు మా ఇంటికి రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పవిత్ర చనిపోయిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళాడు. మూడు రోజుల క్రితం మా వద్దకు వచ్చి పవిత్ర దగ్గరికి వెళ్ళిపోతున్నానని చెప్పాడు. దీంతో అలా చేసుకోవద్దని చెప్పామన్నారు. గురువారం ఉదయం లక్డీకాపూల్ వెళ్ళొస్తానని చెప్పిన చందు తిరిగి రాలేదని, కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో తెలిసిన వారిని అతని ఫ్లాట్ వద్దకు పంపామన్నారు. డోర్ పగలగొట్టి చూస్తే అప్పటికే బాల్కన్లో సూసైడ్ చేసుకుని ఉన్నాడన్నారు. మేము అక్కడికి వెళ్లేలోపే పోలీసులు చందు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారని తెలిపారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News2Day Telugu డైలీని ఫాలో చేయండి.